స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కానీ కూడా మరి గ్రామాలలో చోటాపాట లీడర్లు దళితులపైన పూర్తి స్థాయిలో మరి అణగదొక్కి వారి లేనిది ఏమాత్రం దళితులపైన వాళ్ళ పెత్తనం ఏంటి అని మేము ఏపీఎంఆర్పీఎస్ ద్వారా ఖండించుతున్నాము. మరి అదేవిధంగానే ఏ ఒక్క చిన్న పథకం రావాలన్నా కానీ గ్రామాల్లో ఉన్నటువంటి లీడర్ల దగ్గరికి పోతే తప్ప అన్ని ప్రభుత్వాలు ఈ విధంగానే చేసి దళితులను ఈ రోజు కూడా అణగదొక్కుతున్నాయి. మరి ఇది మంచిది కాదు. ఈ భారతదేశం బాగుపడాలంటే సమానత్వం కావాలా, కుల వ్యవస్థ పూర్తిగా పోవాలా. ఈ రోజు కూడా అంటరాని వాళ్ళగా మనల్ని చూస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. ఈ భారతదేశంలో అందరం భారత బిడ్డలుగా జీవించడానికి అందరూ మనల్ని సమయంగా కలుపుకపోవాలని చెప్పి గుణం విషయంలో ఎస్సీలకు ఉన్నంత గుణం మీకు లేదు. మీరు పగతు మోసాలు చేస్తూ అన్యాయాలు చేస్తూ ప్రజల సొమ్ములు తింటూ బతుకుతూ మరి మనల్ని అంటరాని కులస్తులుగా చూడాల్సినటువంటి వారిని ఎవరిని కూడా ఏపీఎంఆర్పీఎస్ రాబోయే రోజుల్లో సహించపోదు. మరి ఆ విధంగా సరైన పద్ధతి కాదు. మరి ఉన్నతమైనటువంటి అధికారులకు సూటి ప్రశ్న అడుగుతున్నాము, అయ్యా మీరు ఏం చేస్తున్నారు? లక్షలాది రూపాయలు జీతం తీసుకుంటూ మరి దళిత కాలనీలో దళితులలో దళిత కాలనీలో ఏ రోజైనా పడుకొని వారి కష్ట సుఖాన్ని చూసి వారి ఆగుపోగులు చూసి వారు ఏమైనా కానీ కూడా ఇబ్బందులు పడుతున్నారా, వాళ్ళు ఎంత మటుకున్నారు, ఈ రోజుకు తిని తినగానక బతుకుతున్న ఈ దళితులను చూడడానికి మీకు ఏమాత్రం మనసు లేదని చెప్పి మరి సూటిగా ఉద్యోగస్తులు కూడా అడుగుతున్నాము. రాబోయే రోజుల్లో నెలలో ఒకసారి దళిత కాలనీలో పడుకొని మరి దళితుల సమస్యలు తెలుసుకొని వాళ్ళ సుఖ బాగా వాళ్ళ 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 కష్టాలను తెలుసుకొని పూర్తిగా ఉన్నతమైనటువంటి కలెక్టర్ల దృష్టికి తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాం.